ఏడన్నా అడవిలో ఉండాలనుకుంటున్నారా? కాదండి, పొలంలో ఉన్నా. చూడండి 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 ఏం చేస్తున్నాను ఫ్రెండ్స్. అదో అక్కడ ఏముంది? అరటి పిల్లలు, అరటి పిల్లకలు, అరటి పీకలు, అరటి పిల్లలు, ఆంటీ పిల్లలు కదా, అరటి పిల్లలు. చూడండి చూడండి చూడండి, ఆడ చీరలు అన్నీ కట్టేసిన, ఆడ అరటి పిల్లలు ఆడ దూరంగా కనపడుతుంది. ఎందో లారీ ఉండదు అనుకున్నారా? ఆడైతే కాయలు కొడుతున్నారు, అరటికాయలు, అరటికాయలు కొడుతున్నారు, ప్యాకింగ్ చేస్తున్నారు. ఆ వీడియో పెడతాను ఖచ్చితంగా యూట్యూబ్లో, చూడండి. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ అన్నం అయితే తెచ్చాం వాళ్ళకి. మామూలుగా కాయలు కొడితే భోజనం మందే అనమాట. లేదంటే వాళ్ళు బయట నుంచి అయినా తెచ్చిస్తారు, డబ్బులు అయితే రైతు నుంచే తీసుకుంటారు. అందుకని ఎందుకులే పొద్దున ఒక బండి కొట్టినాము, మళ్ళీ ఇంకో బండి, అందుకే అన్నం చేయించుకొచ్చినాము. అన్నం చేయించుకొచ్చాము. నేనైతే తిన్నాబ్బా. వాళ్ళైతే ఇంకా ఒక బండి అయిపోయింది, ఇంకో బండి లోడింగ్ చేస్తున్నారు. చూడండి గాయ్స్, చూస్తున్నారు కదా, అదే చూడండి, ఎవరో ఫోన్ చేస్తున్నారు. కాల్ బ్యాక్ చేసేసా, కాల్ బ్యాక్ చేసేసా, వచ్చా ఫ్రెండ్స్. చూడండి చూడండి, అన్నం తెచ్చాను. ఆ క్యారీలో పప్పు రసం తెచ్చా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అన్నం తిన్నారా? ఏందిరా వీడికి ఇంకేం పని లేదా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేలలోనే ఉంటాడంట. సేద్యం చేసేవాళ్ళు చేలలోనే ఉంటారు. పొద్దున్నే అయితే చీకట్లో లేస్తానే ఏ పనులు పెట్టుకోరు. ఫస్ట్ చేను కాడికి వచ్చి చేనులోకి వచ్చి నాలుగు ఎకరాలు చూసుకొని మళ్ళీ అయితే ఇంటికి పోతారు. ఈ కుక్క అయితే వెయిట్ చేస్తుంది చూడండి. హే, అన్నం ఉన్నది కదా, అన్నం తిందామని చూస్తాం, అన్నం తినాలంటది. ఎవరో 8 మంది వస్తున్నారు. కొత్తగా వచ్చిండే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన లైక్ సింబల్ ఉంటుంది, సింబల్ నొక్కండి, మాకు సపోర్ట్గా ఉంటుంది మా ఛానల్కి. ఆడ కొడుతున్నారు కాయలు. అది రెండో బండి.
సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునే వాళ్ళు అంటే ఆఫీస్కి పోవాలి, అంతా వర్క్ ఉంటుంది, వర్క్ టెన్షను. మా ఛానల్లో కూడా వర్క్ టెన్షన్ ఉంటుంది. చాలా పని అయిపోలేదే, ట్రాక్టర్ దున్నలేదే, అంటకాయలు కొట్టలేదు, ఇంకా రేట్ లేదని అట్ట టెన్షన్ పడతారు. కుక్క ఒకటేమన్నా ఏంది? పో పో. ఏంది? ఇదైతే కొత్తగా లాగేసిన లైను. అంతే పక్క. ఏందిరా కుక్క పిల్ల ఆడుకుంటా నాతో. జలుబు చేసిన నాకు అలాంటి కుర్చీని మడత పెడతా. హై, ఇదంతా టెంకాయ చెట్లు ఉన్నాయి ఆడ, పనస చెట్టు అవన్నీ ఉన్నాయి, తీసేసినాం నీట్గా. ఆడేంద్ర పెద్ద గుడారం ఉండదు అనుకున్నారా? ఆడేమున్నాయి చూపిస్తామండి. ఏదో పెద్ద గుడి కుట్ట అనేది చేస్తున్నాడే అనుకున్నారా? చూడండి ఏంది అది, ఏంటి అయ్యా? అరటి పిలకలు, అంటి చెట్టు అంటికాయలు కత్తలా ఆ పిలకలు చిన్నప్పుడు ఇలాగే ఉంటాయి, అటు ఉంటాయి. నీళ్ళు పట్టినావా? నీళ్ళు అయితే పట్టినావా? చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? ఇదంతా దున్నేసాం, ఇదంతా దున్నామా. ఇంకా జస్ట్ టిల్లర్ కొడితే సాలు తోలుకుంటే పైపులు లాక్కొని అంటి పిల్లలు బోడుతున్నాయి. ఆ పిల్లలు పండుగ లోపల బోడసాలి. అవునండి. అబ్బా ఏమైనా అడవిలో చేలకాడ భలే ఉంటుంది బా. నేనైతే చేలో పని చేసాను అనుకో, నేను ఇట్లా చేను కాడ పని చేస్తా, ఇలా మరి ఇలా కాడ ఉండే అనుకో, మన అన్నం గిన్నం తెచ్చుకునే అనుకో, దుమ్ము లేపుతామనా మామూలుగా తినము అంతే. అడవిలో ప్రకృతి ఇచ్చిన వరమేమో. ఇంటికాడ మనము ఎంత తినాలనుకున్నా తినలేము, కానీ అదే చేలకాడ మనం కొంచెం పని చేసినా కూడా ఏమన్నా తెచ్చుకున్నాం అనుకో, ఒక గిన్నె బదులు రెండు గిన్నెలు లేపుతాం అన్నం. అట్టుంటుంది క్లైమేట్ అడవిలో. టౌన్లో ఉండే వాళ్ళకి పల్లెటూరులో ఉండాలనిపిస్తుంది, పల్లెటూరులో ఉండే వాళ్ళకి అనిపిస్తుంది ఏంది బాయ్ పల్లెటూరు రోజు ఈడనే ఉండాలి, ఏమి లేవు, సినిమాలు పోలేము, ఇదేనికి పోలేము, ఇంకా ఐదేళ్ళ ఐదేళ్ళము అనుకుంటారు. పల్లెటూరు కన్నా టౌన్లో ఉన్న వాళ్ళు అయితే పల్లెటూరులోనే ఉండాలనుకుంటారు. ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కానీ ప్రతి ఒక్కరు కూడా. హే ఇప్పుడు నేను కూడా ఆడికి పోయి చూపించను. కాకపోతే ఏంటంటే వాళ్ళు తినేదానికి భోజనం అయితే ఎత్తుకొచ్చాం కదా, కుక్క నా వెంటే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు అన్నం దొరుకుతుందా మేద్దాం అనుకుంటా ఇది కూడా. కానీ ఆ ఒక్క ప్రాణం, దాని ఒక్క ఆకలి చూసుకుంటే ఆడ 12 మంది 13 మంది ఉన్నారు. ఒకరి ఆకలి కన్నా 13 మంది ఆకలి తీర్చడమే గొప్ప కదా. అందుకే వెళ్ళే ఉండరా అన్నం కాడ కాపలా వాచ్మెన్ నేను. అబ్బా చల్లగా ఏడైతే ఈడ కూర్చొని మంచం వేసుకొని చల్లగా బిర్యానీ పెట్టుకొని థమ్సప్ ఒక గ్లాస్ నిండా పోసుకొని ఒక రెండు బిర్యానీ తింటా, ఆ చికెన్ ముక్క కొరుకుతా, థమ్సప్ తాగుతూ ఉంటే ఎక్క మామూలుగా ఉండదు, రప్ప రప్ప అట్టుంటుంది, భలే ఉంటుంది కదా. ఎవరో వచ్చారు బా, ఎవరో వచ్చారు వాళ్ళు, ఆడొచ్చారు. ఇదే ఫ్రెండ్స్ మా చేను మొత్తం అంతా డ్రిప్ లైన్ పని అయితే చేసినాము. అది కనపడలా, రోడ్డు కావాలన్నదిలే, కనపడదులే, రోడ్డు కావాలన్నది. అర్రే కనపడలేదా? వెనకాల ప్రెస్ వాళ్ళు కనపడతా. అంతా డిప్పు పని అయితే పెట్టాం. మొత్తం 3 లైన్లు వచ్చింది. ఇంజనీర్ ప్లానింగ్ బాగా రైతుకు భలే ప్లానింగ్లు వచ్చాయి. మీకు తెలీదు టౌన్లో ఉండే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి, రైతుకు భలే ఇంజనీర్ ప్లానింగ్ ఉంటుంది, మామూలు కాదా. 3 లైన్లు చేశాడు మా బాబాయ్ దీన్ని. భలే ప్లానింగ్ బా, నాకైతే భలే నచ్చింది. ఇంతకుముందు ఉండే డ్రిప్ బాగాలేదు కానీ డ్రిప్ లైన్లో అంటే ఆడ మంది నీళ్ళు కారిపోతూ ఉన్నాయి, బాగలేదా. దో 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 ఆడొచ్చేది ఎవరా ఓలే, మేము పండించిన అంటకాయల్ని లోడింగ్ చేసి పంపిస్తారు బావాళ్ళు. వాళ్ళు కష్టజీవులే, రైతులే వాళ్ళు కూడా.
ఇప్పుడు అన్న వస్తున్నాడు, అన్న మాటలు విందాం. పెద్దయినా అన్నం తినరా?
తింటా కనపడదు
అయిపోయిందా బండి లోడింగా?
ఉంది.
యూట్యూబ్ లైవ్ వెళ్ళే అయిపోయింది బండి లోడింగా?
ఇంకా 3 నెట్లు ఉండేది వరుసలు.
మూడు నెట్లున్నాయా?
3 నెట్లు ఉండేది.
అయిపోతున్నా, మళ్ళీ వస్తారా?
అయిపోతా
అయిపోయినాక వస్తారా తినేదానికా?
లే కనిపోతావు, ఎత్తుకుపోతాం.
ఎత్తుకోమంటున్నారా? ఎత్తుకోమని వాళ్ళు అయితే అన్నం ఎత్తుకోపోతారంట. ఇంక 3 నెట్లు అంట వేసేసి. మా పక్కన దళారి అయితే ప్రభాకర్ రెడ్డి అన్న, ప్రభాకర్ రెడ్డి చెన్నైకి పోతుందంట బండి. ఈ బండి చెన్నై పోతుందా? చెన్నై బండి అంట.
చెన్నై బండి రెండు.
కాయలు అయితే ఫుల్ ప్యాకింగ్ పచ్చడిటి. ఇదా యో పెద్దానా, ఇది తీసుకోబా అన్న తెస్తాడా పా. ఇప్పుడైతే నేనైతే బండి కాడికి పోతా బా, బండి కాడికి పోతారా? వాళ్ళు కాయలు ఎటు ప్యాకింగ్ చేస్తారు చూపిస్తా చూడ. ఇవన్నీ వస్తున్నాడు. నేనా ఆకలి కల అన్నమా?
ఆకలి వల్ల
యూట్యూబ్ లైవ్ కానీ సూర్యా.
చూస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్ అను. ఆయన సిగ్గుపడుతున్నాడు. సరే సరే మనం పోదాము. ఇప్పుడు అయితే ఇప్పటిదాకా మనం సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాము భోజనానికి. వాళ్ళు అయితే వచ్చారు, ఎత్తుకొని పోతారు. చూపించా చూడండి నేనేమైతే చేలో పని చేశాను ఏమేంటే. ఛార్జింగ్ 10% ఉన్నది, పెద్ద విషయం ఇది. ఇదే మా చింత చెట్టు. ఈసారి అయితే చింతకాయలు శతకాసింది, కానీ చింతపండు రేట్ ఎక్కువగాన ఈసారి అయితే ఇబ్బంది లే, డోకాలే. ఇదేనా బా నేషనల్ హైవే. నేషనల్ హైవే వేసాం 1.5 సంవత్సరం ముందు, 2 సంవత్సరాల ముందు. చూడండి ఎట్లా రోడ్డు. అది ఆడ కనపడేది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు మళ్ళా మాకు పోతుంది చక్కగా. చూశాను కదా చాలా మాట లైవ్లో. ఇటైతే చక్కగా వేసాం రోడ్డు చేలకి. అంటకాయలు బండి వాళ్ళు వస్తే రోడ్డు భలే వేసారు బా అని చెప్పారు. ఇదో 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 ట్రిప్ లైన్ పని అయితే చేసినాము. వాళ్ళ రోడ్డు వారేసినాడు. ఇదంతా ఇది 2 భాగాలుగా విభజించినాడు. ఇప్పుడు దున్నిన్నాం కదా మార్చెట్లు లేదు, అదొక లైను, ఆ అవతల ఇంకొక లైను. ఇప్పుడు మార్కెట్లో పిల్లక ఉండేది ఇవాళ ఒక లైను, ఆవల ఒక లైను, మొత్తం 3 లైన్లు బా. భలే ప్లానింగ్. రైతుకుండే ఇంజనీర్ ప్లానింగ్ ఎవరికి ఉండదా? వ్యవసాయం చేసేవాళ్ళు ఏమైనా మామ జై జై కిసాన్ జై జవాన్, అంతకన్నా ఇంకేం మాట్లాడినా. ఇప్పుడు సిటీల్లో పెద్ద పెద్ద బ్రిడ్జులు ఇంజనీర్లు కడతారు. అదే శాలల్లో వ్యవసాయం చేసే శాలల్లో ఏం చేస్తాడు రైతే ఇంజనీరు.
డ్రిప్ ఫిట్టర్ ఉంటాడు బిగించేదానికి, ఆయన చెప్తారు మాకు ఎట్టు ఎట్టు కావాలి ఎట్టు ఎట్టు కావాలని. ఆయన చెప్తారు సగంగా తీసుకోండి తీసుకోండి ఇన్ని గేటు బాల్ పడతాయని. ఇదో ఇదొక లైను, కనపడేది ఆ వంతలంతా ఒక లైను. ఇట్లయితే చేసినాం మొత్తం అంతా మడిచిట్లా. ఏ ఇంకా పూతకు వస్తున్నాయి. ఈ చెట్టుకాయలు భలే ఉంటాయి బా, పుల్లగా ఉంటాయి. మాగినాయి అనుకో రసగుల్లా అట్టుంటాయి. ఏమి ఇసిపెట్టినా ఆ కుక్క పిల్ల మాత్రం నన్ను ఇసిపెట్టలా. నేను వీడియో తీస్తా ఉంటే అది తొంగి తొంగి చూస్తుంది. ఏమో దానికి అది యూట్యూబ్ లైవ్లో వస్తుందేమో, ఆ యూట్యూబ్ ఆ దగ్గర యూట్యూబ్లో చూసుకోవాలనేమో. ఆహా అట్ట కాదు మావు, అంటే వాళ్ళు జతకాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా చూస్తారని ఒకటేమన్నా తొంగి తొంగి చూస్తాను నేను. అది ఇట్టు ఏందిరా ఈడు ఏందో ఫోన్ పట్టుకొని చూస్తున్నాడు అనుకుంటాను. దో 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 ఏమావా మేము వర్క్ అంతే చేసినాం వారం నుంచే, మొత్తం అంతా అద్దంలాగా తయారైంది భూమి. సూపర్ కదా. ఇంకా టిల్లర్లు కుట్టుకొని గుర్తులు కొడతారా, గుర్తులు కొడితే అవును పైపులు అక్కడ అలా లోపల అయితే పిల్లలు కొడుతున్నాం. ఏమన్నా ఆడికి పోతున్నాం ఇప్పుడు. కాయలు కొడుతున్నారు, ఛార్జింగ్ అయిపోవచ్చింది. 9% ఉన్నది. ఎంత ఘోరం అంటే అంత ఘోరం. టీఎన్ అంట బండి నెంబరు, అంటే తమిళనాడు బా, టీఎన్ అంటే తమిళనాడా. ఇప్పుడు వాళ్ళ కాడికి పోయి మనం కూడా తమిళ మాట్లాడదాం. ఏం పా అన్న సాపిడి అంట ఏమంటారు చూద్దాం. ఆహా దో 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 కనపడలేదా? ఇది ట్రిప్ లైన్ ఎటు దాకా ఎండు రోడ్డు ఈ నుంచి మళ్ళీ ఇటు వేసినాం. ఆడ కనపడేది బండి. ఎవరు 6 మంది వచ్చినారో ధన్యవాదాలు. 6 మంది వచ్చారు ఎవరో లైన్లోకి, మళ్ళీ అందరు పూడ్చినారు, ఇద్దరే ఉన్నారు.
దో వాళ్ళందరూ కడుక్కుంటున్నారు. అయిపోయింది, తినేదానికి కడుక్కుంటున్నారు. ఇదో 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 ఇదే బా బండి, తమిళనాడు TN. అందరూ సిద్ధమయ్యారు భోజనానికి. వీడియో చూపించేయమంటారు. వాళ్ళైతే తింటున్నారు ఆడ. ప్యాకింగ్ చేశారు బండి అంతా. 1 2 3 4 5 6 7, 7 నెట్లు వేశారు బా. 7 నెట్లు, 8వ నెట్టు కూడా వేస్తా ఉన్నారు. అయిపోయింది. పాపం వాళ్ళకి ఆకలి వేస్తుందంట. తిన్నేలే, కష్టజీవులు వాళ్ళు. మేము శాలలో పండించేది కాకుండా వాళ్ళు కూడా మా కోసమే కదా వాళ్ళు పనిచేసేది. తిన్నేలే. సంతోషంగా. యూట్యూబ్ యా, యూట్యూబ్లో సాపిడియా, సంతోషంగా సాపిడు సాపిడు. మనకు రాదు కదా, రెండు మాటలే వచ్చు. Okay friends, bye. మా ఛానల్ మీరు కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి, మీ దీవెనలు నాకు కూడా కావాలి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. అబ్బా.